Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. N G R I National Geographical Research Institute హైదరాబాద్లో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, mts ఉద్యోగాలు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు, హైదరాబాద్లోనే జాబ్ ఉంటుంది. వీటి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది స్వీకరించబడుతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు mts మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి tenth class pass అయిన వాళ్ళకి ఈ ఉద్యోగాలు. వీటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగ నోటిఫికేషన్ ఇది ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈ రోజు నుంచి అప్లికేషన్ మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఏదైతే ఉందో జనవరి ఐదు వరకు మనకి నోటిఫికేషన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. మొత్తం మనకు పన్నెండు పోస్టులు ఉన్నాయి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పన్నెండు పోస్టులు, అన్రిజర్వ్డ్ ఆరు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ నాలుగు, ఎస్సీ ఒకటి ఉంది. లెవెల్ వన్ కింద ముప్పై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయల శాలరీతోని ఇరవై ఐదు సంవత్సరాల అప్పర్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. C S I R National Geophysical Research Institute Hyderabad Uppal Uppal రోడ్లో ఉంటుంది, తెలంగాణకు సంబంధించి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇవన్నీ ఉద్యోగాలని భర్తీ చేస్తున్నారు కాబట్టి వాటికి సంబంధించి చూసుకోవచ్చు. సో వీటికి సంబంధించి ఏజ్ లిమిట్ మనకు ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో అదేవిధంగా మనకు సో ఏ విధంగా సెలక్షన్ చేస్తారంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఆధారంగా స్క్రీనింగ్ కమిటీ ద్వారా మనకు భర్తీ చేస్తారు. ట్రేడ్ టెస్ట్ అని ఉంటుంది. Interest interest intended to the candidates practical knowledge as mention nature of job అని ఇచ్చారు. సిలబస్ రిటన్ ఎగ్జామినేషన్ మల్టీ టాస్కింగ్కి గ్రూప్ సి కింద ఉంటుంది. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మల్టీ టైప్ క్వశ్చన్స్ వీటికి సంబంధించి ఇంగ్లీష్, హిందీ, తెలుగు భాషల్లో క్వశ్చన్స్ ఉంటాయి. tenth class ఆధారంగా నూట యాభై క్వశ్చన్లు వస్తాయి. రెండు గంటల్లో ఎగ్జామ్ ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్కి ఇరవై ఐదు మార్కులు, ఇరవై ఐదు క్వశ్చన్లు డెబ్బై ఐదు మార్కులు. Quantitative aptitude twenty five questions seventy five marks. General awareness fifty questions one fifty marks. English language fifty marks, fifty questions one fifty marks. One negative mark ఉంటుంది. దానికి సంబంధించి రాంగ్ ఆన్సర్కి ఒక మార్క్ కట్ అవుతుంది. రిటన్ టెస్ట్ అవన్నీ తీసుకుంటారు.
ఒకవేళ సేమ్ క్యాండిడేట్స్ ఉంటే, టై అయ్యే క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళకి సంబంధించి ఉంటాయి. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో N G R I dot R E S dot in website లోపల మనకు new registration, email I D, mobile నెంబర్లతో కలిపి న్యూ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్, పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఫిల్ చేసి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా fee five hundred rupees in favour of director C S I R N G R I through online payment, online S B I దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో నేషనల్ జియో రిస్క్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, అదేవిధంగా ఉమెన్, ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళు ఎవరు కూడా ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. డైరెక్ట్గా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి అప్లికేషన్ ఆ విధంగా ఉంటుంది. మనకు సంబంధించిన డాక్యుమెంట్స్, రిసిప్ట్, అదేవిధంగా passport size photograph, tenth class signature, tenth class memo, date of birth proof, caste ఉంటే caste, category certificate, educational certificates అన్నీ కూడా మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఉద్యోగాలకు అందరూ కూడా ఎలిజిబులే. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పన్నెండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఆరు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ నాలుగు, ఎస్సీ ఒకటి ఉంది. ముప్పై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయల శాలరీ ఉంటుంది అన్నీ కలుపుకొని. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అప్లికేషన్ సాయంత్రం ఆరు గంటల లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో జాబ్ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకు ఫిజికల్ మెయింటెనెన్స్.